ఇప్పటికి వాళ్ళు దూరం దూరంగా ఉన్నా కూడా కలుసుకుంటున్నారు ఇప్పుడు.
ఉమ్. అన్-
కానీ వాళ్ళు మాత్రం వేరే వేరే సెక్షన్లు. ఇది అది అడుగుతాడు, ఇది అడుగుతాడు, మనం చెయ్యాలా, మళ్ళీ చెప్ప చేయకపోతే మళ్ళీ ఫీల్ అవుతారు.
ఉమ్.
మనూరు అయితే మనూరు తిరగకుండా ఓడెవడితో తిరిగితే బాధ ఉండదు. అయితే
ఏం లేదురా ఊరికే ఫోన్ చేయను అంటే సరే మళ్ళీ చేస్తలే ఉండు.
అదిగా అది
మీరు మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరా.
ఓడు వేరే ఊరు నేను వేరే ఊరు ఉంటే నువ్వు ఫోన్ చేస్తా నాకా.
అట్టే ఉంటా.
ఇప్పుడు మనం కాకపోతే మన friends, tenth class friends అంతగా లేము, కలిసి లేము.
ఉమ్. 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 ఉమ్.
కొంతమంది కొంతమంది ఎప్పటి నుంచో ఉంటున్నారు.
ఉమ్.
అది ఎన్ని ఇప్పుడు టెన్త్ అయిపోయి ఎన్ని సంవత్సరాలు అయిందా ఇప్పుడు, ఇప్పటికి వాళ్ళు దూరం దూరంగా ఉన్నా కూడా కలుసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఆ, నిజం.
ఇప్పుడు అని వాడు శివ వాడు గూడూరులో అని వీళ్ళందరూ నెల్లూరులో కలుసుకున్నారు ఒకసారి.
ఆ. ఉమ్. ఆ, అవును. ఉమ్.
ఒకసారి ఆమె చాలా సార్లు కలుసుకున్నారు, చాలా సార్లు తిరిగినారు చూడు, వాళ్ళు కలుసుకున్నారు.
ఉమ్. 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 ఉమ్.
కానీ వాళ్ళు మాత్రం వేరే వేరే సెక్షన్లు టెన్త్లో అయినా కూడా వాళ్ళు చూడు ఎంతున్నారు.
యాక్చువల్గా నిజమే. ఆ. యాక్- అది ఇప్పుడు టెన్త్ క్లాస్ గ్రూప్ ఉంది కదా, దాంట్లో మ్యారేజెస్ పెడతారు ఫోటోలు, ఫలానా రోజు మ్యారేజ్ అని. కానీ మన మనం బాము, కానీ అందరూ పోతారు.
మనం పాము అందరూ పోతారు.
నిజం, అది మాత్రం నిజం.
ఇప్పుడు తప్పు వద్ది, మంది తప్పు, అందరినీ మనం అనకూడదు, మందే తప్పు.
పాపం మన మందే తప్పు. ఉమ్.
ఇప్పుడు వాడు కనబడుతున్నాడు, వాడు ఎత్తలేదని మనం ఎత్తకుండా ఉంటే మందిగా తప్ప.
ఉమ్. ఉమ్. నిజం.
వాడు ఏదో వాడు మర్చిపోయినాడో లేకపోతే వాడికి సిగ్గో ఏదో, అతను మనం ఎత్తకపోతే మనం కూడా వాడితో పాటే వాడు ఎత్తమనుకోద్దు మనం.
ఉమ్. ఉమ్.
అప్పుడు మనం కూడా అదే
ఉమ్. రే నాకు ఒక ఇది, నాకు ఎప్పుడు కోపం వస్తుందంటే ఫ్రెండ్షిప్ అదే. ఇప్పుడు నువ్వు నేను friends రా, ఫోన్ చేస్తా నీకు, ఫ్రెండ్ అనే కదా ఫోన్ చేస్తానా. ఏ సిచ్యువేషన్లో ఇప్పుడు నువ్వు అనదర్ కాల్లో ఉన్నప్పుడు ఎత్తవు, ఎత్తలేని సిచ్యువేషన్, కానీ నా కాల్ నీకు తెలుస్తుంది వాడు ఫోన్ చేయనాడు అని.
తెలుస్తుంది, రిటర్న్ చేయాల చేయాల.
రిటర్న్ చెయ్యాలా లేదా?
ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో
వంద మాటలు చేసినా కూడా చెయ్యరు.
ఏ సిచ్యువేషన్లో చేసినా రిటర్న్ చేయాలి, కన్ఫామ్ చేయాలా. ఇప్పుడు వాడు ఏమడతారబ్బా, ఏదైనా ఇప్పుడు ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఉందా సాల్వ్ చేయాలంటావు, నువ్వు సాల్వ్ చేయగలిగితే చేస్తావు, లేదా లేదని చెప్తావు.
మహా అయితే మహా ఉమ్, లేదంటే లేదు. ఫోన్ చేసి ఎత్తే
ఆ దానికి ఏమవుతుంది, కొంతమంది వీడికి వీడితో మాట్లాడితే వీడు అది అడుగుతాడు ఇది అడుగుతాడు, మనం చెయ్యాలా, మళ్ళీ చెప్ప చేయకపోతే మళ్ళీ ఫీల్ అవుతారు.
ఉమ్, ఉమ్, నిజమే.
ఎందుకు అదే కాల్ చేయకపోతే పోతుంది కదా.
ఓడా నా కొడుకు రా నా కొడుక
ఇంటర్ ఇంటర్మీడియట్లు ఎట్టున్నారు, డిగ్రీలు ఎట్టున్నారు, డిగ్రీ అయిపోయిన తర్వాత ఎట్టపోయింది చూడు మీది.
ఒరే ఇంటర్మీడియట్ లో రే ఇంటర్మీడియట్ లైఫ్ అంటే లైఫ్ ఫ్రెండ్షిప్. మనం పాపం బాధపడేది తెలుసా, చిన్నంగా కాదు
మనూరు మనూరోడు అయితే మనూరు తిరగకుండా ఓడెవడితో తిరిగితే బాధ ఉండదు అయితే.
వాడు పాపం భలే బాధపడేదిరా.
అప్పుడు నువ్వు రారా మాతో, నువ్వు కూడా మా
డిగ్రీకి వచ్చిన తర్వాత డిగ్రీకి వచ్చినాము మేము ముగ్గురం friends అట్టే ఉన్నాము, నేను అట్టే ఉన్నాము, అట్టే తిరగతున్నాము. ఈడొచ్చి వీడికి అర్థమైంది ఇంటర్మీడియట్లోనే అర్థమైపోయింది కదా, నిజమా కదా, కలవరు కాదు వీడు ఈడు నాతో తిరగడు
మంత కలర్ ఇల్లు ఆ ఎవరికి ఎక్కువ అని వేరే వాళ్ళు పెట్టుకుంటారు.
అర్థమైపోయి ఆ ఓడి వరకు ఏర్పాటు చేసుకున్నాడు friends. కాకపోతే క్లాస్ మొత్తం ఉంటాంలే బాగా ఉంటాము, ఓడి వరకు ఏర్పరచుకొని వాళ్ళతో తిరగడం స్టార్ట్ చేసినాడు.
ఒకటా
ఇంటర్మీడియట్ లో చెప్పినాడు నాకు కూడా, నువ్వు నువ్వు ఆ అంటే ఓడు ఓడు కూడా అదే మెంటాలిటీ.
అంతే. ఎంతసేపు నువ్వు తిరుగుతాను తిరుగుతానని నీకోసం వచ్చేస్తా
ఇప్పుడు మన ఊరోళ్ళతోనే ఎక్కువ ఉండేది, ఇంకా ఏరే వాళ్ళతో అటాచ్ అయ్యేది కాదు ఎక్కువ బాండింగ్.
తిరగాలి.
అట్టా పాపం డిగ్రీకి వచ్చిన తర్వాత ఏర్పరచుకున్నాడు కొంతమందిని పాపం ఓడే.
ఇప్పుడు ఓడికన్నా ఈడే మేలుగా ఉన్న ఈడే మేలుగా ఉన్నది.
నిజమే
ఈడన్నా అప్పుడప్పుడు పలకలేస్తాడు, వాడు ఫోన్ చేస్తేనే ఎత్తట్లేదు అన్నావు.
ఒరే అవునరా అవునాడు తెలుసా, ముందు ముందు మ్యాటర్ చెప్పు.
అది నీకు ఏం నీకేం అవసరం చెప్పు.
ఏం లేదురా ఏం లేదురా ఊరికే ఫోన్ చేయరా అంటే సరే మళ్ళీ చేస్తలే ఉండు.
అదిగా అది నీకు ఫస్ట్ నువ్వు ఫోన్ చేసింది వాడు ఏమనుకుంటున్నాడు, నీదైనా అవసరానికే ఫోన్ చేసావు నువ్వు, హాయిరా ఎలా ఉన్నావు ఏం చేస్తున్నావు అని దాని కాదు, నాకు ఇది ప్రాబ్లం రా ఇది తీర్చు అని చెప్తామని వాడు ఏంది ముందు చెప్పు అన్నాడు.
సరే సరే నాకు
అట్టుంటది.
నాకు
ఒకడు కానీ ఫోన్ ఎత్తకపోతే వాడు చేయను నేను మళ్ళీ
నిజంగా నాకు కూడా అదే కొన్ని
ఫ్రెండ్ అని చేస్తా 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 రెండు మూడు సార్లు చేస్తా, అయినా కూడా ఎత్తలేదా వాడిని ఇంకా ఇంక చేయను నేను అంతే. సర్లే వాడు వాడికి ఇష్టం లేనప్పుడు మనకి మనం ఎందుకు ప్రెజర్ చేయాలా?
అదే నేను కూడా అలవాటు చేసుకున్నాను. అంటే ఇప్పుడు కొన్నిసార్లు అదే అదే చెప్పినాను కదా నీకు, ఇదిరా ప్రాబ్లం అని చెప్పినా అది ఒకసారి వాడు చెప్పినా నాకు వెంటనే మరుసటి రోజు మరుసటి రోజు వెంటనే రెస్పాన్స్ వాడి దగ్గర నుంచి రావడం భలే నచ్చింది నాకు. బా ఇదేదో సెట్ అయ్యేలాగుంది, ఖచ్చితంగా పావచ్చు ఆ పావచ్చు అనుకున్నా నేను.
జాయిన్ అవ్వచ్చు.
తర్వాత మెసేజ్ల మీద మెసేజ్లు, ఫోన్ల మీద ఫోన్లు చేసిన, వంద మెసేజ్లు వేస్తే ఒక రిప్లై, ఏదో లవర్కి మెసేజ్ చేసేసి లవర్ మెసేజ్ కోసం వెయిటింగ్ చేస్తుంటారు చూడు, అట్టా వెయిట్ చేసిన కుక్కలాగా అదే ఇంకా చేస్తే
ఆట చేసావు. ఇప్పుడు ఒకటే ఒకటి గమనించు, మీ ఇద్దరు friends ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో నువ్వు బాగా చదువుతున్నావు, వాడు అట్టట్ట వాడు చే వాడు చేస్తున్నావు నువ్వు చేయట్లే, వాడు అడుకున్నావు నువ్వు జాబుని.
హండ్రెడ్
అది అది గమనించు. ఇప్పుడు
అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రా నాయన నిజంగా నిజంగా.
చూడు ఎట్టయిపోయింది.
మనం తక్కువ అంచనా వేయకూడదులే. బ్యాంక్ బ్యాక్ బ్యాక్
ఎగుద్దు ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు.
చదవలేనోడు అందరూ
ఇప్పుడు వాడు చదవలేడు అంటే ఇప్పుడు ఇప్పుడు చదవాలని రూల్ ఉందా?
వాడికి ఏదో ఒక స్కిల్ ఉంటుంది.
ఇప్పుడు చదవాల వాడు చదవ ఇప్పుడు నువ్వు చదవాలా, వాడు చదవాలా, జాబ్ చేసుకుంటున్నాడు, చదివితే కోచింగ్ చేయాలా, అన్ని చేయాలా, అది వస్తుందా రాదో తెలీదు. అది వాడు జాబ్ చేసుకుని శుద్ధంగా అలాగా ఉంటుంది.
ఫ్రెండ్ని నమ్మినా
కొంతమంది కొంతమంది ఉంటారు, కొంతమంది ఉంటారు లేరా ట్రూ friends కొంతమంది ఉంటారు, కొంతమంది ఉంటారు.
బొక్కే.
మనం అందరి అందరిని నమ్మకూడదు. ఇప్పుడు నీకు ఇరవై మంది ఉంటే ఇరవై మంది నా ఫ్రెండ్సే, ఇరవై మంది ఇదే అనుకో, ఇరవై మంది friends, ఇరవై మందిలో ఇద్దరు ముగ్గురిని బెస్ట్ friends ఏదైనా ఇప్పుడు ఏదైనా ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు చెప్పుకోవాలా, వాళ్ళు కన్ఫామ్గా తీర్చే పని అయితే తీరుస్తారు ఖచ్చితంగా. ఏ ప్రాబ్లం అయినా అది మనీ కానీ ఏదైనా ప్రాబ్లం కానీ వాళ్ళు చెప్పుకోవాలా, తీర్చేమని తీరుస్తారు, లేదా ఇంకా ఏదైనా చూసుకోవాలా. అంతేగాని ఇరవై మంది ఉన్నారు మన friends, ఇరవై మంది మన ప్రాబ్లం చెప్తే
ఇరవై మంది తీరుస్తారు అనుకోవడం తప్పు.
అది తప్పు, ఎకారం కూడా.
నిజం, అది హండ్రెడ్ పర్సెంట్.
ఇరవై మంది ఉన్నారు అంటే ఇరవై మందికి ఫోన్ చేసి నాకు ఇదిరా అని చెప్పి వాళ్ళు లేదంటే మళ్ళీ ఇంకోటి ఫోన్ చేసి అటు మనం చేస్తాం. అప్పుడు తర్వాత వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసుకుంటారు, ఇలా ఇలాగా పలానా శివ రా ఫోన్ చేసి ఇలా చెప్పినాడు అని వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఒరే నా కొడుకు నాకు కూడా ఫోన్ చేసా, ఒరే నా కొడుకు ఏం చేస్తున్నాడు అంటాడు.
అటైతే నా దగ్గర దింగి అది నా దగ్గర దింగి అనుకున్నాడు, నీ దగ్గర కూడా దింగి అనుకున్నాడా అట్లా అనుకున్నాడు. అదే ఇద్దరు friends అయితే నా దగ్గరకు వచ్చినారా ఒకటి చెప్పినాడు నా వల్ల కాలేదు, నువ్వన్నా నువ్వన్నా ట్రై చేయి, లేకపోతే చూద్దాం ఇద్దరం కలిసి చేద్దాం అని best friends కాబట్టి వాళ్ళకి చేయాలని ఉంటుంది, అందుకు చేస్తారు. అట్లా మనం ప్రాబ్లమ్స్ ఇరవై మంది ముప్పై మంది అని చెప్పుకోకూడదు. best friends ఎవరో వాళ్ళకి ఇద్దరు ముగ్గురు చెప్పుకోవాలా, చేసుకోవాలా.
అది మాత్రం నిజమే. స్కూలు కాలేజు వేరు, ఆఫ్టర్ స్కూలు ఆఫ్టర్ అదే ఆఫ్టర్ ఎడ్యుకేషను బిఫోర్ ఎడ్యుకేషన్ వేరు.
వేరు, టోటల్ డిఫరెంట్,
ఫ్రెండ్షిప్లో మాత్రం.
టోటల్ డిఫరెంట్. మనం కూడా నువ్వు నేను ఇప్పుడు కలిసి ఉన్నామంటే మోరు ఊరు కాబట్టి, ఒకే ఊరు కాబట్టి ఉన్నాం.
నిజం.
అదే ఓడు వేరే ఊరు నేను వేరే ఊరు ఉంటే నువ్వు ఫోన్ చేస్తా నాకా ఇలా కూర్చొని మాట్లాడతా పిలిచా లే.
చేయను చేయను, ఎందుకు చేస్తాను?
అది ఒక ఊరు కాబట్టి, ఇంకా చిన్నప్పటి నుంచి friends కాబట్టి, చిన్నప్పటి నుంచి friends కాబట్టి ఇదిగా ఉంటది.
కానీ అది నిజం. చాలా వరకు బ్రేక్ చేసుకోలేరు ఫ్రెండ్షిప్ని. ఒకే ఊర్లో ఉండే ఫ్రెండ్షిప్ని ఎక్కువ బ్రేక్ చేసుకోలేరు. అది ఎప్పుడైనా కలవాల్సిందే. నాకు మ్యాక్సిమం నిజమే కదా. ఇప్పుడు ఒకసారి
ఇంటర్మీ ఇంటర్మీడియట్లో అయినా ఎడ్యుకేషన్లో ఎప్పుడు ఉన్న friends friends అయినా ఓన్లీ వదులుకోవచ్చు కానీ నిదానంగా చిన్నప్పటి నుంచి friends మాత్రం వదులుకోలేరు.
నిజం అది.
అది గొడవైనా కొట్టుకున్నా, అది ఫ్యామిలీ ఫ్యామిలీ గొడవైనా, ఇప్పుడు మీ అమ్మ మా అమ్మ గొడవ పడ్డా మన ఇద్దరం కలిసి ఉంటాం.
నిజమే అది.
వాళ్ళు గొడవ వాళ్ళది, మనం ఎట్ట వాళ్ళు వాళ్ళు గొడవలు దూరి మీ అమ్మ మా అమ్మతో మాట్లాడతారు కదా, నేను నీతో మాట్లాడు అట్టుంటామా? ఉన్నాం నలుగురు ఉన్నాం చిన్న friends. ఇప్పుడు ముగ్గురు ఉన్నాం, ఒకడు ఒకడు వెళ్ళినాడు. అది ఎవరు వల్ల? ఫ్యామిలీ వల్ల.
మనం స్కూల్లో చదువుతాం, ఏమన్నా మంచి టాపిక్లు, హాట్ టాపిక్లు మనం మనం చేసిన నాకు కూడా గుర్తులే.
దేనికి ఎత్తినావు?
ఏమన్నా అదే
గుర్తుంటే కదా,
చిన్నప్పుడు
చిన్నప్పుడు కదా అదే.
నాకు బాగా గుర్తు, నన్ను జాయిన్ చేయించినారు రా, స్కూల్లో జాయిన్ చేయించినారు. మా వాడప్పుడు మా అన్న బడికి పోయేదిలే, బడికి పోయేదిలే వాడిని అట్టా ఇట్టా చేసి పంపించేది. తర్వాత నన్ను జాయిన్ చేయించినారు. నన్ను ముందే కావాలి జాయిన్ చేయించినారని నాకు అప్పుడు గుర్తు ఇంకా నాకు. అంటే కొద్దిగా ముందే ఎర్లియర్గానే జాయిన్ చేయించేటట్టు. జాయిన్ చేయించిన తర్వాత ఒక్కనొక్క ఒకటో తరగతి రెండో తరగతి చదువుతున్నాము, కరెక్ట్గా మూడో తరగతికి వచ్చినాం. అప్పుడు ఎవరు సార్ మనకు ఉండేది, రజనీ మేడం ఉన్నది, నరసింహులు సార్ ఉన్నాడు, గుర్తులనిగా గుర్తున్నారు. అప్పుడు ఒకటో క్లాసు అందరం చదువుకున్నాం కలిసి, రెండో క్లాసు అదే విధంగా కలిసి చదువుకున్నాం. మూడో తరగతికి వచ్చాను. మూడో తరగతి స్టార్టింగ్, అది స్టార్టింగ్లోనే ఆయన పిలిచి ఒకరోజు పిలిచి, ఏం పేరు నీ పేరు సార్ అన్న. ఏ క్లాస్ అన్నాడు. సార్ థర్డ్ క్లాస్ సార్ అన్న. థర్డ్ క్లాస్ అంటే థర్డ్ క్లాస్లో నీ పేరు లేదే అన్నాడు. నిజంగా థర్డ్ క్లాస్లో నీ పేరు లేదే అన్నాడు. సార్ థర్డ్ క్లాసే సార్ నేను అన్నా. సరే బ్యాక్ పేజీ తీసి సెకండ్ క్లాస్లో
ఉన్నది వేసాడు.
సెకండ్ క్లాస్లో ఏ చేస్తున్నాడు లేదు, నువ్వు అది ఎట్ట పోయిందో మనకి తెలీదు. సెకండ్ క్లాస్లో ఉన్నది.
ఇప్పుడు సెకండ్ క్లాస్లో ఉన్నది, నువ్వు డైలీ థర్డ్ క్లాస్లో కూర్చున్నావు అయితే.
మీతో కూర్చున్నా
ఆ మాతో కూర్చున్నావు, ఆట ఆట కూర్చొని కూర్చొని ఇప్పుడు థర్డ్ క్లాస్ చేయించుకునేవు అప్పుడు.
చెప్పేది రా. అదే అందరం అదే పోయినాను సెకండ్ క్లాస్లో.